కుబేరుడి కొలను. పూర్వం దేవదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండే కాలమందు బోధిసత్వుడు ఆయనకి కుమారుడుగా పుట్టాడు. ఈ పుత్రునికి మహాశాసనుడు అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. మరికొద్ది కాలానికే రాజుకు మరొక కొడుకు పుట్టాడు. ఈ శిశువుకు సోమదత్తుడని పేరు పెట్టి అపురూపంగా చూచుకుంటున్నారు. ఈ బిడ్డలిద్దరూ పుట్టిన మర్రెండు సంవత్సరాలకి రాణి కాలం చేశారు. అందుచేత దేవదత్తుడు మరి ఒక రాజపుత్రికను వివాహం చేసుకున్నాడు. మక్కువ కొద్ది కోరి పెళ్లాడిన ఈ రెండో భార్యకు కూడా ఒక కుమారుడు కలిగాడు. చిన్నరాణికి పుత్రోదయమైన వార్త విని రాజు ఉబ్బిపోయాడు. సంతోషం పట్టలేక భార్యతో పుత్రునికి సంబంధించిన వరం ఏదైనా సరే కోరుకోమన్నాడు. అందుకామె, ఇప్పుడేమీ అవసరం లేదు, పని పడినప్పుడు నా అంతట నేనే వచ్చి కోరుకుంటాను అని బదులు చెప్పింది. సరే అన్నాడు రాజు. చిన్నరాణి కొడుకునకు ఆదిత్యుడని నామకరణం చేశారు. ఆదిత్యుడు దినదిన ప్రవర్ధమానుడై రాజులకు ఉచితములైన విద్యలన్నీ నేర్చి ప్రవీణుడై క్రమంగా యవ్వనవంతుడయ్యాడు. అంతట చిన్నరాణి ఒకనాడు భర్తను సమీపించి, ఆనాడు మీరు నాకిచ్చిన వరం ఇప్పుడు ప్రసాదింపవలసింది. నా కుమారుడైన ఆదిత్యుని యువరాజుగా చేయటమే నా కోరిక అన్నది. ఈ మాటకు రాజు నిశ్చేష్టుడైనాడు. ఏమిటి కోరిక? పట్టపు రాణికి పుట్టిన పెద్దవాళ్ళు ఇద్దరుండగా ఆదిత్యునికి ఎలా వస్తుంది యువరాజ పదవి? తగువమాలిన ఇటువంటి పని చేయటానికి నేను సాహసించినట్లయితే లోకం నన్ను నిందించదా? అపవాదు భరించగలమా? నీ కోరిక సవ్యమైనది కాదు, అందుచేత కొనసాగదు అని నిష్కర్షగా చెప్పాడు. ఈ విధంగా రాజు తనను నిరాకరించి పలికినప్పటికీ చిన్నరాణి లెక్క చేయలేదు. తన ధోరణి మానలేదు. అప్పుడప్పుడు భర్తను ఈ విషయమై పీడించి నిర్బంధిస్తూనే వచ్చింది. రాజుకు విసిగెత్తింది. చూడగా చిన్నరాణిది మంకుపట్టు. తన ఆమెకు ఎదురు చెప్పలేడు. తన కొడుకు మీద మక్కువ చేత ఆమె పెద్దవాళ్ళిద్దరకు ఏ విధంగానైనా హాని చేయవచ్చు, ఇది లోక సహజం అని మనసులో నిశ్చయించుకున్నాడు. ఒక రోజున పెద్దవాళ్ళిద్దరినూ చేరపిలిచి సంగతి సందర్భాలు అన్నీ తెలియజెప్పాడు. చెప్పి చివరకు, నాయనా, మీకు కష్టాలు కలుగుతాయని నాకు భయం పట్టుకున్నది. ఇప్పుడే మీరు వనంతరాలకు పోయి ఏదోలాగా కాలక్షేపం చేయండి. నా తదనంతరం రాజ్యం మీకే చెందుతుంది కనుక అప్పుడు వచ్చి మీరు పాలించుకొందురుగాని అని కుమారులిద్దరకు హితవు చెప్పాడు. తండ్రి ఆజ్ఞను తలదాల్చి మహాశాసనుడు సోమదత్తుడు వెంటనే బయలుదేరి వనాల్లోకి తరలి వెళ్ళారు. వీళ్ళిద్దరు వెళ్లడం ఎప్పుడు చూచాడో ఆదిత్యుడు కూడా వెంటపడ్డాడు. దేశదేశాలన్నీ తిరిగి తిరిగి సోదరులు ముగ్గురు హిమాచల ప్రాంతాల దగ్గర అరణ్యాలు చేరుకున్నారు. మార్గ ఆయాసము వల్ల, అంటే అలసట వల్ల కలిగిన బడలిక తీర్చుకోవటానికని వారు ముగ్గురు ఒక చెట్టు నీడన కూర్చున్నారు. తర్వాత కొంచెం సేపటికి మహాశాసనుడు కడసారివాడైన ఆదిత్యునితో, తమ్ముడు, అదిగో ఆ కొండ దిగువన చెట్టు కింద ఒక కొలను కనిపిస్తున్నది. పోయి నీవు దప్పి తీర్చుకొని తామరాకులు దొప్పలాగా కట్టి వాటితో మాకు కూడా కాసిన నీళ్లు తెచ్చిపెట్టు అని చెప్పి పంపాడు. అన్న ఆజ్ఞ చొప్పున ఆదిత్యుడు వెళ్ళి మడుగులో దిగబోయాడు. కాని ఒక పిశాచి వాణ్ణి పట్టి తీసుకుపోయి నీటి దిగువనున్న తన ఇంట చేరనుంచాడు. ఎంతకు ఆదిత్యుడు రాకపోవటంతో చూచిరమ్మని మహాశాసనుడు సోమదత్తుణ్ణి పంపించాడు. సోమదత్తుణ్ణి కూడా పట్టివేసింది భూతం. సోముడు కూడా రాకపోవటం చూచి విచారించి మహాశాసనుడు ఖడ్గహస్తుడై స్వయంగానే మడుగుకు బయలుదేరాడు. ఎంత వెతికినా తమ్ముళ్ళిద్దరూ కనపడలేదు. వాళ్ళకేదో అపాయం మూడి ఉంటుందని తలచి మహాశాసనుడు అలా గట్టుపైన నించుని ఉన్నాడు. తక్కిన ఇద్దరిలాగా ఇతడంతా అనాలోచితంగా మడుగులోకి దిగడని భూతానికి తెలుసు. ఇది పని కాదని ఆ భూతం ఒక అడవి బోయన వేషంతో మహాశాసుని ఎదుట నిలబడి, ఏమయ్యా సామి, అలసిపోయినట్టున్నావే పాపం, ఈ కొలను నీళ్లు చాలా మధురంగా ఉంటాయి, త్రాగి దప్పిక తీర్చుకో అని హితవు చెప్పాడు. ఈ మాట వినగానే మహాశాసనుడు, అబ్బి, వాలకం చూడగా నా తమ్ముళ్ళిద్దరినీ నీవే పట్టుకున్నట్లుగా తోస్తున్నదే అన్నాడు. అవును, నేనే పట్టుకున్నాను అన్నాడు బోయేవాడు ధైర్యంగా. ఎందుకని అని అడిగాడు మహాశాసనుడు. ఈ మడుగునందు వచ్చే ప్రాణాల్లో జ్ఞాన సంపన్నులు తప్ప తక్కిన అందరూ నా ఆధీనమే. ఇది కుబేర మహారాజు గారి ఆజ్ఞ అని చెప్పాడు బోయేవాడు. అయితే నిజంగా నీకు జ్ఞాన సంపాదన యందు ఆసక్తి ఉన్నదా? అటువంటి కోరికే ఉన్నట్లయితే నేను ఉపదేశిస్తాను అన్నాడు మహాశాసనుడు. ఓ, సిద్ధంగా ఉన్నాను, ఉపదేశించు అన్నాడు బోయవాడు. అందుకు మహాశాసనుడు, నీవైతే సిద్ధంగా ఉన్నావు, కానీ మార్గయాసం చేత నాకు చాలా బడలికగా ఉన్నది, ఉపదేశం చేయటానికి తగిన శక్తి లేకున్నది అన్నాడు. వెంటనే ఆ పిశాచి మహాశాసుని తన ఇంటికి తీసుకుపోయి శ్రమ తొలగేటట్టు చక్కగా స్నానపానాదులకు సదుపాయాలు అమర్చి అతిథిని ఉచితాసనమందు కూర్చుండబెట్టి తను అతని పాదాల వద్ద కూర్చున్నాడు. అబ్బాయి, నీవు కోరినట్టుగా జ్ఞానబోధ చేస్తాను, శ్రద్ధతో వినుమరి అన్నాడు మహాశాసనుడు. అప్పుడు బోయవాడు స్వస్వరూపం పొంది, అంటే నిజస్వరూపం పొంది, మహాత్మా, నీవు సుజ్ఞానివి, నీ మాటలతో నేను తృప్తిపరుణ్ణయ్యాను. ఫలితంగా నీ తమ్ముల్లో ఒకరిని నీకు తిరిగి ఇయ్యదలిచాను. ఇద్దరిలోనూ నీకు ఎవడు కావాలో కోరుకో అన్నాడు. అయితే ఆదిత్యుని ఇవ్వమని కోరుకున్నాడు మహాశాసనుడు, ఎంత మాత్రం తడుముకోకుండా. అందుకు పిశాచి, అయ్యా, పెద్దవాడుండగా చిన్నవాణ్ణి కోరుకోవటం ధర్మమా? వాణ్ణి జ్యేష్ఠత్వం నిరాకరించవచ్చునా అని అడిగాడు. ఈ ప్రశ్నకు మహాశాసనుడు, పిశాచోత్తమా, నేనెన్నడూ కూడా ధర్మ మార్గం తప్పి పలికేవాణ్ణి కాను. నా తల్లికి నేను మిగిలి ఉండగా నా పినతల్లికి ఒక్క కుమారుడు ఉండవద్దా? అది అటుండని ఈ నా చిన్న తమ్ముని కోసమే వాని తల్లి రాజ్యం కోరింది. మా తండ్రి ఇష్టం లేక మమ్మల్ని అడవులకు పంపాడు. అయితే సోదర ప్రేమ చేత అమాయకుడైన ఈ కుర్రవాడు మా వెంబడే వచ్చేశాడు. మాతో కష్టాలు పడుతున్నాడు. వీణ్ణి విడిచిపెట్టి పెద్దవాళ్ళైన ఇద్దరం నగరం ప్రవేశించేటప్పుడు ఆదిత్యుడు ఏడి అని లోకులు అడగరా? వాణ్ణి భూతం మింగివేసింది అని అంటే మా మాటలు ఎవళ్ళైనా నమ్ముతారా? లోకానికి విడ్డూరం అనిపించదా? లోకోపవాదం సహించగలమా అని ఎదురు ప్రశ్నలు వేసాగాడు. అప్పుడు పిశాచి, మహాత్మా, నీవు జ్ఞాన సంపన్నుడవు మాత్రమే కావు, నీ మాట యందు క్రియలలోనూ కూడా ధర్మం కనబడుతున్నది అంటూ మెచ్చుకొని అతని తమ్ముళ్ళిద్దరినీ తెచ్చి మహాశాసనుడికి అప్పచెప్పాడు. అంతేకాదు, ఆనాటి నుంచి సోదరులు ముగ్గురు ఆ భూతంతో మైత్రి కలిగి అక్కడనే అతిథులుగా కాలక్షేపం చేసాగారు. మరికొంతకాలానికే దేవదత్తుడు కాలగతి పొందినట్టు వర్తమానం తెలిసింది. మహాశాసనుడు తమ్ముళ్లను భూతాన్ని కూడా తన వెంట పిలుచుకుపోయి కాశీరాజ్యం చేరుకున్నాడు. తరువాత పెద్దవాడైన మహాశాసనుడు గద్దెక్కాడు. రెండో తమ్ముడైన సోమదత్తుడు తన ప్రతినిధిగాను, కడసారివాడైన ఆదిత్యుణ్ణి సేనాపతిగాను నియమించారు. తమకు మేలు చేసిన భూతాన్ని మహాశాసనుడు ఎంతమాత్రం మరవలేదు. దానికి చక్కటి విడిది చూపి దాని అన్నపానాదులు విచారం చేయటానికి ప్రత్యేకించి భటులను ఏర్పాటు కూడా చేశాడు. అందుకే పిల్లలు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు అన్యోన్యంతో ఉండాలి. అప్పుడు భూతాల సైతం మన్ని వేరు చేయలేరు. ఇదండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.